karivypakumokka పెంచితే కష్టాలు వస్తాయా? ఇది నిజమా, అబద్ధమా, అపోహనా? మరి జనాలు ఈ నానుడిని ఎందుకు మన మధ్యలో వదిలేశారు? కరివేపాకు లేకుండా మనం ఏ వంటైనా చేయగలమా? కనీసం ఊహించుకోగలమా? ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టడం రాకుంటే లైక్ చేయండి. మరి నా ఉద్దేశంలో కరివేపాకు చెట్టు చాలా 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 మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఒక మంచి ప్లాంట్. కంటి చూపుకు, జుట్టు పెరగడానికి, ఎక్సెట్రా ఎక్సెట్రా. కావాలంటే గూగుల్ కొట్టి చూడండి. నాకు మాత్రం చాలా చాలా ఇష్టమైన మొక్క అంటే కరివేపాకు మొక్కనే. ఉప్మా చేసిన ప్రతిసారి ఒక రెమ్మ తుంచుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకొని తింటాం కదా, ఎంత చక్కగా ఉంటుంది ఉప్మా టేస్ట్, ఫ్లేవరు. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసిన ఈ వీడియో నచ్చితే, ఫస్ట్ టైం ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank.